హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్యాక్ పార్ట్ ఫస్ట్ వీడియోలో అయితే చూపించాను కదండి, బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత దీనికి ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఇక్కడ షోల్డర్ నుండి అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ సైడ్ మన కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, ఈ డాట్ని కరెక్ట్గా పెట్టాలండి. ఇలా పెట్టేసి మరీ ఇలా లాగి పట్టకుండా నార్మల్గా తీసుకోవాలి కొలత అనేది. ఇలా మరీ ఇంత లాగి పట్టకూడదు, సాగ తీయకూడదు. ఇప్పుడు దీనికి మనం కొలత అనేది తీసుకుందాం. ఇక్కడ షోల్డర్కి కరెక్ట్గా చూసుకొని ఇక్కడ కరెక్ట్గా మనకు ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ వచ్చింది. ఇప్పుడు దీనికి ఇది ఎంత వచ్చిందో అంత మలిపేసేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మలిపేసేసేయండి. ఇలా 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ వస్తుందండి ఇక్కడ మనకు. ఇప్పుడు ఇది మనం ఎంత ఉందో అంత మలిపేసేయాలి కంపల్సరీగా. అయితే ఆది బ్లౌజ్తో తీసుకున్న కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. 1 ఇంచ్ మనం టేప్తో కొలుసుకొని అలా తీసుకోకూడదు. కొందరికి 1 ఇంచ్ రావచ్చు, 1.5 ఇంచ్ రావచ్చు, 2 ఇంచెస్ కూడా రావచ్చు. కాబట్టి మనము ఇక్కడ కొలత అనేది తీసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ ఓపెన్స్ ఉన్న సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇది ఇలా పెట్టాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది మనకు. ఇలా క్లోజ్గా ఉన్న సైడ్ మాత్రం పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడు ఈ ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని ఇలా కొంచెం క్రాస్గా వేసేసాం అనుకోండి, ఇక్కడ కరెక్ట్గా వస్తుంది మనకి. ఇలా రావాలి, ఓపెన్స్ ఉన్న సైడ్ రావాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. అయితే అక్క మీరు ఇది వేరే పేపర్ మీద కట్ చేస్తున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. క్లాత్ అనేది మనకు 80 సెంటీమీటర్స్ అయితే మీడియం సైజ్ బ్లౌజులకి అయితే కరెక్ట్గా వస్తుంది. 1 సెంటీమీటర్ కొంచెం లావు ఉండే వాళ్ళకి మొత్తం ఒకటే ఉంటుంది కదా క్లాత్ అనేది. ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసేసుకుంటే క్లోజ్గా ఉండే side back part, front part, hands అనేటివి వచ్చేస్తాయి కదండి. మీకు ఎందుకు డౌట్స్? అలాంటి డౌట్స్ అనేటివి ఏమీ పెట్టుకోకూడదు. వేరే పేపర్ అనేది పెద్దగా ఉండదు కాబట్టి నేను ఇలా వేరే పేపర్ అనేది తీసుకోవాల్సి వచ్చింది. ఒకే పేపర్ ఇంత పెద్దగా అయితే రాదు కదండి, 1 మీటర్ పేపర్ ఎక్కడ ఉంటుంది కాబట్టి కొంచెం అర్థం చేసుకోవాలి మీరే. ఇక్కడ మీరు ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇది ఎలా ఉందో అలా కరెక్ట్గా మార్కింగ్ చేయండి. ఎప్పుడు కూడా స్కేల్ అనేది పెట్టండి. ఇక్కడ కొలత అనేది తీసుకోండి. ఇది ఎప్పుడు కూడా ఇలా పెద్దగా రావాలి, ఇలా ఇక్కడ వరకు రావాలి. ఎప్పుడు కూడా ఇలా పెద్దగా వేసుకోవాలి, ఇక్కడ వరకు వేసుకోకూడదు గీత అనేది. ఇప్పుడు మనం ఇక్కడ తీసేసేయండి, ఈ బ్యాక్ పార్ట్ని తీసేసి ఇక్కడ కొలత అనేది తీసుకుందాం. చూడండి, మీకు చాలా క్లారిటీతో నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది విడివిడిగా చెప్తున్నాను, పార్ట్స్ లాగా చెప్తున్నాను కాబట్టి చాలా క్లారిటీతో వీడియో అయితే ఉంటుంది అన్నట్టు. మీరు ఒకవేళ బ్యాక్ పార్ట్ వీడియో కటింగ్ అనేది చూడలేకపోతే నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచు డిఫరెన్సీతో ఎవరైనా కుట్టు వేస్తారా? పాదమందం డిఫరెన్సీతోని కుట్టు వస్తుంది. ఇక్కడ ఇలా కుట్టు వేయడం వల్ల ఈ చేతి అనేది పీకినట్టుగా అయిపోతుంది. ఎక్కువ కుట్టు ఇలా వేయకూడదు ఎప్పుడు కూడా. పాదమందం డిఫరెన్సీ మాత్రమే ఉండాలి కుట్టు ఎప్పుడు కూడా. పాదమందం డిఫరెన్సీ అనేది మనకు కరెక్ట్ కుట్టండి. ఇది చూడండి, హాఫ్ ఇంచ్ ఉంది ఇక్కడ డిఫరెన్సీ వచ్చేసి. ఇంత ఉండకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడ కూడా హ్యాండ్స్కి ఇక్కడ మనకు భుజం దగ్గర కూడా పీకినట్టుగా అయిపోతుంది. కాబట్టి బిగినర్స్ మీకోసమే చెప్తున్నానండి. ఇక్కడ ఎప్పుడు కూడా ఇంత వెడల్పుగా కుట్టు ఎక్కడ కూడా ఇంత వెడల్పుతో పాటు కుట్టు అనేది వేయకూడదు. పాదమందం కుట్టు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ షేప్ పట్టి పైకి అనేది కనిపించేటట్టు ఉన్న సైడ్ తీసుకోండి. ఉక్స్ పట్టే సైడ్ అయినా సరే, కాజా పట్టి సైడ్ అయినా సరే. ఇక్కడ తీసుకున్నారు కదా, ఇక్కడ హ్యాండ్ కుట్టు అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ కుట్టు కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోండి. ఇలా ఇక్కడ మనకు సైడ్ జెంటిక్స్ దగ్గర అండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పాదం మందం తీసుకుంటే సరిపోతుంది. ఇందులో నుంచి కలిపేసేయాలి మళ్ళీ మనం ఇలా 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 కలిపేసేయాలి. మళ్ళీ ఉక్స్ పట్టి సైడు ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ ఈ ఉక్స్ పట్టిని ఇలా మలిపేసేసి కొలత తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా ఇప్పుడు ఈ స్కేల్తో మనము గీత అనేది వేసేసుకోండి, మార్కింగ్ చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇలా హాఫ్ ఇంచ్. ఇక్కడ కుట్టు కోసం ఒక మార్కింగ్ చేయండి, పాదం మందం. ఇక్కడ పాదం మందం మార్కింగ్ చేసుకోండి కుట్టు కోసం. అలాగే ఇక్కడ కింద నుంచి రెండో హుక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేయండి ఇలా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి మనము పొడవు అనేది చెక్ చేద్దాం, కరెక్ట్గా వచ్చిందా లేదంటే కొంచెం పెద్దగా వచ్చిందా అనేది చెక్ చేద్దాం. ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా ఉందండి. కాబట్టి ఇప్పుడు మనము ఇలా కలిపేద్దాం. షేప్ వచ్చేటట్టు చూసుకోండి, ఇలా ఇలా షేప్ వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. దీని తర్వాత మీకు హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తానండి. అలాగే షేప్ పట్టీలు పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను.
బిగినర్స్ ఇలా పేపర్ మీద కట్ చేసి తర్వాత క్లాతుల మీద కట్ చేశారనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మీకు నేను ఎక్కువ శాతం అయితే నేను దేనిపైన కట్ చేస్తే మీకు కూడా దానిపైన కట్ చేయాలనే ఆలోచన అనేది వస్తుందండి. అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ పేపర్ పైన మీకు కొన్ని కొన్ని మెథడ్స్తోని చెప్తానండి. అందరికీ అన్ని విధాలుగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను చేసే ప్రతి వీడియోలో కూడా పేపర్ కటింగ్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను, అలాగే టేప్ కొలతలతో ఆది బ్లౌజ్తో చెప్తాను. ఇక్కడ ఇలా కట్ చేసేసండి మొత్తం కూడా. ఎలా మార్కింగ్ చేసామో అలా కటింగ్ చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ షేప్ పట్టి కట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ 1 ఇంచు డాట్ అనేది పోతుంది కదండి. ఈ డాట్ని తీసేసి మనం షేప్ పట్టి అనేది మార్కింగ్ చేసుకుందాము. ఇదే ఉంది కదా ఇక్కడ మన క్లాత్ అనేది. ఇక్కడ చూడండి, ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ ఇలా కొలవండి, కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ ఇక్కడ మనకు కొంచెం తక్కువగా వచ్చినా కానీ పర్లేదండి, ఎందుకంటే మనకు ఇక్కడ డాట్ 1 ఇంచ్ అనేది పోతుంది కాబట్టి ఇది కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు, తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది క్లాత్ అనేది లేకపోతే. ఇక్కడ చూడండి, మీకు డాట్స్ అనేటివి చూపిస్తాను. ఇలా పొడుగ్గా సమానంగా తీసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర కూడా ఇలా సమానంగా అనేది తీసుకోండి. ఇక్కడ మీరు ఇలా దీనికి స్ట్రైట్ ఇక్కడ చూడండి, మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద డాట్ ఎప్పుడు కూడా 1 ఇంచ్ అనేది ఉండాలి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ అనేది రావాలండి. ఇక్కడ వచ్చేసి మనకు సెకండ్ ఈ రెండింటికి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. ఇది వచ్చేసి మనకు మూడో పిన్. ఇలా కొందరు ఫోర్త్ పిన్ కూడా పెట్టుకుంటారు. ఈ మూడింటికి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. ఈ మూడింటికి మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూడండి, మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్గా ఉందని చెప్పడానికి కోసం అండి ఇక్కడ నేను మార్కింగ్ అనేది వేశాను. ఈ 4 ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫోర్త్ పిన్ అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మనము ఎంత తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ 3 ఇంచులు, ఓకేనా? ఇక్కడ 1 ఇంచు 1 ఇంచు తగ్గిస్తూ రండి. ఇక్కడ ఇలా ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చేసారనుకోండి, మనకు షేప్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ రావాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 1 ఇంచు, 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 చివరికి వచ్చేసరికంటే మనకు ఇక్కడ చూడండి 2 ఇంచెసే ఉంది. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. హ్యాండ్స్కి ఇలా 4 మడతలుగా వేసుకోండి. ఈ క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ రావాలి. ఇలా ఉంది కదండి, మీకు ప్లెయిన్గా కనిపించాలని ఇలా వేసాను. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇలా వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ అనేది చేసేసేయండి. మీకు క్లాత్కు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి కింద సైడు. ఇది వచ్చేసి పేపర్ కాబట్టి హెచ్చు తగ్గులు ఏమీ లేదండి, కరెక్ట్గా ఉంది. ఇక్కడ కుట్టు కోసం ఒక పాదమందం వదిలేసేయండి. ఆది బ్లౌజ్ని ఇలా ఉల్టాగా తిర్లాగా తీసేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పట్టేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు వేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, చివరన అంటే మనకి ఎక్స్ట్రా కోసం ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. కొంచెం అంటే ఎంత అంటే మరీ ఎంత ఉంటే అంత కాదు, ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్కువ పెట్టేసేయండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చంక భాగం దగ్గర ఇంకొక మార్కింగ్, చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మేము 2 మార్కింగ్లు. ఇక్కడ ఎక్స్ట్రా అనేది తీసాం కదా, దీని నుంచి ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రైట్గా ఉండేటట్టు చూడండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 2.5 పెట్టండి, కరెక్ట్గా ఉంది మనకు. కొన్నిటికి ఆది బ్లౌజులకి కరెక్ట్గా ఉంటుంది, లేదంటే మీరు 2.5 అలా చూసుకొని పెట్టుకున్నా సరిపోతుంది. 32కి 34కి అంటే ఎక్కువ లావు ఉండే వాళ్ళకేమో ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోండి. మీడియంగా మనకి 32 బిలో ఉండే వాళ్ళకేమో 2.5 అయితే సరిపోతుందండి ఇక్కడ. ఇప్పుడు ఈ హ్యాండ్ మార్కింగ్ని ఇలా వేసేసేయండి.
ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకొని వేసేసేయండి. ఒకవేళ మీకు పేపర్ మీద అయితే ఈజీగా వచ్చేస్తుంది, మాకు క్లాత్ మీద రావట్లేదు అంటే ఈ కట్ చేసిన పేపర్ని క్లాత్ మీద పెట్టేసి కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి, మనకు హ్యాండ్స్ అనేటివి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇలా. ఓకేనండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching అండి.